ఈశ్వరయ్యా ఎప్పుడో చిన్నప్పుడు చూశాను తాచెట్లా ఎదిగిపోయావు ఈశ్వర్ అక్కడ నీకోసం అందరూ ఎదురు చూస్తున్నారా నువ్వు ఇక్కడేం చేస్తున్నావు పెళ్లి చేసుకోరా అంటే కన్నీళ్ళు పెట్టుకుంటున్నాడే స్వామి నువ్వే ఎలాగైనా పెళ్లి ఏంట్రా నువ్వు అనేది అదే దేవుణ్ణి వేడుకుంటున్నాను ఈ విషయంలోనే ధైర్యంగా ఓ నిర్ణయం తీసుకోమ్మా ఈ పెళ్లి జరగకూడదని గట్టిగా అరిచి చెప్పమ్మా ప్లీజ్ మీ నాన్న దగ్గర నేను నోరు ఇప్పిందే లేదు ఇంకా గట్టిగా ఎలా చెప్పగలరా ఇదంతా మీ మేనత్వ వల్లే వచ్చింది చదువు పూర్తయిన తర్వాత నీ మనసు మారుతుందేమోనని తొందర తొందరగా ముహూర్తాలు పెట్టించారు చెల్లెల మీద ఉన్న ప్రేమతో మీ నాన్న కూడా మాటిచ్చేశారు ఆయన ఇచ్చారని నేను బలవా తన చెల్లెల కుదురు కట్టబెట్టాలనుకుంటే పశువులు కానీ బొప్పడచ్చుగా ఇంజనీరింగ్ ఎందుకు చదివించడం పల్లెటి రూపాయలు కట్టబడ్డారు గట్టిగా మాట్లాడుకు దాన్ని వింటే చంపేస్తారు నీకు భయం అవుతే నేను చెప్పాను ఇప్పుడు కనుక నువ్వు పెళ్లి చేసుకోకపోతే ఊళ్ళో వాళ్ళందరూ తప్పుగా మాట్లాడతారు ఊళ్ళో వాళ్ళు మంచిగా మాట్లాడితే చాలు నా జీవితం ఏమైపోయినా పర్వాలేదా ఇంతవరకు ఆయన ఎదిరించి మాట్లాడలేదు ఇప్పుడు మాట్లాడతాను మొహం మీద చేసుకోనని చెప్పాను ఆయన వస్తున్నట్టున్నారు ఏం మాట్లాడుకురా నువ్వు నేను చెప్తాను రమ్మంటున్నానా రెడీ రెడీనా రెడీనా ఎందుకలా ఏడుస్తున్నారు ఏడుస్తున్నారు వాడైనా మిలిటరీలోకి వెళ్తున్నాడా రెండేళ్ళ కదా చదువు చిటి కేసులోగా అయిపోద్ది తర్వాత ఇక్కడికి వచ్చేస్తాడు కదా సరే దాడి కట్టిన వెంటనే వెళ్ళి తని తీయడం పాపం అనుకోండి కానీ వాడు చదువు కదా ముఖ్యం నువ్వు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా చదువు పూర్తయ్యి అప్పుడే నేనంటే ఏమిటో అర్థం అవుతాయి ఫోటో ఫోటో నీ పెళ్ళాం ఫోటో సిగ్గుపడకుండా చూసుకుంటూ ఉండు బాగా చదువుకోవాలి

ఎప్పుడైనా ఇండియా వస్తే వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి మనిషి యా అవును నువ్వు వీడి చుట్టూ తిరగడం నీకు కాబోయే మొగడు తెలుసా ఐఎమ్ వెరీ ఓపెన్ ఐ హావ్ ఎ బాయ్ ఫ్రెండ్ అని చెప్పాను నువ్వు అక్కడికి వచ్చినప్పుడు నా గర్ల్ ఫ్రెండ్స్ ని ఇంట్రడ్యూస్ చేస్తానని చెప్పాడు దాట్స్ ఆల్ ప్రేమ వేరు పెళ్లి వేరు రెండింటి మిక్స్ చేస్తే కన్ఫ్యూషన్ నేను చాలా క్లియర్ హాయ్ ఈశ్వర్ హాయ్ రా ఎప్పుడు వచ్చావ్ ఇప్పుడే జస్ట్ నౌ మీ నాన్న ఏమన్నారా నథింగ్ రా నా పేరు తో ఏదో కొనాలని సంతకం అడిగారు పెట్టొచ్చాను అంతే ఈశ్వర్ మాలు గోవిందకి చెయ్యిచ్చేసింది ఫారిన్ అబ్బాయితో పెళ్ళట నిజంగానా నాకు అప్పుడే తెలుసు మాలు విష్ యూ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ థాంక్స్ రా మీ ఐదుగురు ఎప్పుడు చేసుకుంటారు సింపుల్ గా నీలాగా చేసుకో ఐదుగురు ఒకేసారి చేసుకుంటాం తోట తరండి చేత గ్రాండ్ గా సెట్ వేయించి చేసుకుంటాం కంగ్రాట్స్ ఇంకొంచెం పైకి పైకి ఛే చె చెరేయ్ జలాకీగా పనిచేస్తు ఉంటారా అప్పుడే ప్రియని లవ్ చేస్తుంది నిజంగా లవ్ చేస్తుందా సీనియర్ తప్పకుండా షూర్ థ్యాంక్ యూ సీనియర్ దూరంగా తీసుకెళ్లిరా ఫైవ్ స్టార్ సీనియర్స్ కి ఒకే కంపెనీలో జాబ్ దొరికినందుకు పార్టీ హలో మైక్ చైక్ చాక్ చాక్ వా బాబు బాబు ఒక్క నిమిషం ఫైనల్ లేరు ఈశ్వర్ని కలవాలి మీరు అతను పెళ్లి చేసుకున్నాడే ఆ అమ్మాయికి మేం పిన్ని బాబాయ్ లో వస్తాం ఏంటి ఈశ్వర్ సీనియర్ కి పెళ్ళి అయిందా ఏంటి చెవులో పువ్వులు పెడుతున్నారా కొంచెం ఆగు నాతో రావయ్యా రా డిక్కి తెరవండి చూసావా ఇవి వాళ్ళ ఊరు నుంచి రావాల్సినవి వాళ్ళు గ్రామంలో ఉండడం వల్ల వాళ్ళ తరఫున మేం తీసుకొచ్చాం హలో సీనియర్స్ అండ్ జూనియర్స్ ఈశ్వర్ సీనియర్ కి పెళ్ళైపోయిందంటా మన ఫ్రెండ్షిప్ కి అర్థం లేకుండా చేసావరా మా దగ్గర ఎందుకు దాచిపెట్టావరా పెళ్లి కాగానే కొందరు ఫ్రెండ్స్ ని మర్చిపోతారు నువ్వు వాళ్ళల్లో ఒకటి అయ్యా అక్కడ ఏం జరిగిందో తెలుసుకోకుండా మాట్లాడకండి ఏం జరిగితే ఏంటి మాకు చెప్పకుండా నువ్వు పెళ్లి చేసుకోవడం తప్పు దాన్ని దాచి పెట్టడం అంతకన్నా పెద్ద తప్పు ఈ పెళ్లికి నువ్వు ఎలా ఒప్పుకున్నావరా నాకే చెప్పలేదే నన్ను బలిపోసం వచ్చేసి నా చేత తాళి కట్టించారు నేను పెళ్లి గురించి ఎన్నో కలలు కన్నారు నా ఆశలన్నీ పటా వంచలు చేశారు తెలుసా మీకు ఒక్క మాట ఒక్క మాట కూడా నాతో చెప్పలేదు అర్థం చేసుకోకపోతే మీ ఫ్రెండ్షిప్ అవుతుంది ఇట్స్ ఓకే లీవ్ ఇట్ వి కెనాట్ చేంజ్ ఇట్ వాట్ ఎవర్ హ్యాపెండ్ ఇస్ ఏంటి లీవ్ ఇట్ ఎంత పెద్ద విషయం దాచిపెట్టాడు మనం ఇద్దరం కలిసి ఉండాలి కలిసి ఏదైనా చేయాలి వీడు మాత్రం వెళ్ళి పెళ్లి చేసుకొని వచ్చాడు పైగా కూడా లేదు మీరు వాడికి సపోర్ట్ చేస్తున్నారు సారీ ఐ'మ్ సారీ రా నన్ను సెలబ్రేట్